PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పేదల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఘనంగా 133వ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశంలోని పేద ప్రజలైన బహుజనుల ఆశాజ్యోతి అని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మేకల తిరుమల రెడ్డి అన్నారు. ఆదివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా నూతుగుంటపల్లి గ్రామంలోని బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం గుండెకాయల బాబు, ఎన్ శివాజీల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ప్రజలకు పంపిణీ చేశారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా రామచంద్రాపురం మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, ఎంఆర్పిఎస్, బిఎస్పి పార్టీ అన్ని పార్టీల కలయికతోటి ఈరోజు ఆయనకి ఇక్కడ మండల కేంద్రంలో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. దాదాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాతగా ఆయన చదువుకున్న రోజుల్లోనే ఈ యొక్క వివక్ష చూడడం జరిగింది. స్కూల్లో చదువుకున్న రోజుల్లో అవన్నీ ఆయన గుర్తించి మన యొక్క బహుజనులందరూ కూడా సామాజిక పరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా అన్ని విధాల వెనకబడి ఉన్నారు. వీరంతా కూడా ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ముందుకు రావాలంటే మన యొక్క భారత రాజ్యాంగాన్ని రచించేటప్పుడు వీళ్ళ యొక్క రిజర్వేషన్ పెట్టాలనేటువంటి నిర్ణయానికి వచ్చి ఆయన ఆ రూపకల్పన చేసి ఆయన రాజ్యాంగంలో పొందుపరచడంతో ఈరోజు మన బహుజనులు కావచ్చు, బీసీలు కావచ్చు, అందరూ కూడా ఈరోజు రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఈరోజు ఐఏఎస్లు కావచ్చు, విద్యాపరంగా, రాజకీయంగా కానీ, స్పీకర్గా కానీ అందరూ కూడా ఈరోజు అవకాశము అటు బహుజనులకు, బీసీలకు ఈరోజు అన్ని సౌకర్యాలు కలుగుతాయనంటే అవన్నీ కూడా ఒక బిఆర్ అంబేద్కర్ యొక్క విషయాన్ని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ అటువంటి మహా వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలన్నీ కూడా మనం రాబోయే తరంగా కూడా మనం తెలియపరుచుకుంటూ అందరూ కూడా మనం స్మరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని రామచంద్రాపురం మండలంలో ఎన్డీఏ కూటమి సభ్యులైనటువంటి బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీతో కలిసి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దళిత సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఢిల్లీలో అగ్ర స్థానంలో కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాష్ట్రపతిని రామ్నాథ్ కోవింద్ గారిని గౌరవించడం జరిగింది. ఇప్పుడు కొనసాగుతున్న దళిత బిడ్డ ద్రౌపది ముర్ము గారు కూడా ఒక రాష్ట్రపతిగా కొనసాగుతున్నారు. దళితులకి ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యత ఇస్తూ ముందుకు సాగుతుంది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి. ఈ రాష్ట్రంలో మీరు చూసినట్లయితే వైకాపా ప్రభుత్వం వచ్చినాక దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేస్తున్న వైకాపా ప్రభుత్వం, అలాగే కష్టకాలంలో మాస్కులు అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని అత్యంత కిరాతక.